కానీ ఇవన్నీ మళ్ళా లేఖనాలే, లేఖనాలు ఉన్నాయే. అనుకోనని సమయం. 75 ఏళ్ళప్పుడు పిలిచాడు. ఏది అవసరమో అది చెబుతాడు అనమాట. దా నీకు అది ఇస్తుందా అని. పిల్లలు లేరు, అన్నీ ఉన్నాయి అబ్రహంకి, పిల్లలేగా నీ ఇస్తుందా, ఇస్తావా, దా ఇస్తుందా, అయితే ఇంకంతకంటే కావాలి సంతోషం దేవా. అరే 5 ఏళ్ళు అయిపోయింది, 10 ఏళ్ళు అయిపోయింది, 15 అయిపోయింది, ఇచ్చింది లేదు, ఏం లేదు. ఇదేందయ్యా, పిల్లల్ని ఇస్తానో నమ్మించి చేరదీసావు, ఇక్కడి నుంచి ఎక్కడికో పంపించావు, నీ సంతానమును ఆశీర్వదిస్తానన్నావు, నేనే ఆరాటపడి పరిగెత్తే నానా బాధలు పడ్డాను, ఇంతవరకు అతిగతి లేదు, ఏమయ్యా నువ్వు అంటే 17 ఏళ్ళు అయిపోయింది, 20 ఏళ్ళు అయిపోయింది, సమాధానం లేదు. చివరికి 25 ఏళ్ళకి ఇచ్చాడు. ఇదేంది ప్రభా ఇన్ని సంవత్సరాలు అని అబ్రహాం అడగలేదులే, కానీ మనం అడిగితే దేవుడు ఏమంటాడు తెలుసా? నేను నిర్ణయించిన కాలం అది అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను నిర్ణయించిన కాలం అది, నా సమయం అది. బోల్డ్ అనే లింకులు ఉంటాయి. ఇక్కడ ఇస్సాకు పుట్టితే సరే అయింది, అక్కడ రిబ్కా పుట్టద్దు, ఇద్దరికి ఈక్వల్ ఏజ్ మిక్స్ అవ్వద్దు. ఒక పని దేవుడు చేశాడంటే బోల్డ్ అని కార్యాలు ఉంటాయి, ఓన్లీ రిబ్కా కోసమనే కాదు. అబ్రహాము చేత దేవుడు ఒక అసాధారణమైన పని చేయబోతున్నాడు, చేపించబోతున్నాడు. ఒక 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 అసాధారణమైన పని, సాధారణ మానవుడు ఎవడు చెయ్య జాలని పని ఒకటి అబ్రహాము ద్వారా దేవుడు చేయించాలనుకున్నాడు. అదేంటంటే తన కుమారుని బలియాగం. తన బిడ్డని అలాగ దేవుని కొరకు తీసుకొచ్చి దహన బలిగా అర్పించడానికి సాహసం చేయాలంటే అసాధారణ పరిస్థితుల్లోనే అతనికి సంతానం ఇస్తేనే ఆ సాహసం చేయగలుగుతాడు. అర్థమైందా? సాధారణ పరిస్థితి అంటే అందరికీ సహజంగా పుట్టే టైంలో పుట్టడం. అసాధారణ కార్యం అంటే ఇక ఈ ఏజ్లో అసంభవం, ఆమెకు అస్సలు ఛాన్సే లేదు, అందరికీ తెలిసిన సంగతే. ప్రకృతి ధర్మం ప్రకారం శారాకి సంతానం పుట్టే ఛాన్స్ లేదు, కానీ ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా శారాకు సంతానం పుట్టేటట్టుగా ఏర్పాటు చేసి ఒక అసాధారణ పరిస్థితుల్లో ఒక శిశువుని నాకు ఇవ్వగలిగిన దేవుడు, వీనిని నేను ఆయన కొరకు అప్పగించగలిగితే మరి నిశ్చయముగా తిరిగి నాకు వానిని ఇవ్వగలవాడు కదా అని అతడు నమ్మునట్లు అతని విశ్వాసాన్ని బలపరచడానికి, స్థిరపరచడానికి కావాలని లేట్ చేసి అసాధారణ పరిస్థితుల్లో అసంభవమైన టైములో దేవుడు అద్భుతం చేసి సంతానాన్ని ఇచ్చాడు. ఎందుకంటే ఇందుకు తర్వాత మళ్ళీ మరి ఈ కార్యం చూస్తేనేగా రేపు సాహసంతో ఆ కార్యం చేయడానికి ముందుకు వచ్చేది. ఎంతమందికి అర్థమైందో ఏమో మహారాజులు.
విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు. మనలో విశ్వాసం అనే బీజాన్ని మొలిపించేవాడాయనే, దాన్ని వృద్ధి పొందించేవాడాయనే, దాన్ని స్థిరపరిచేవాడాయనే, దాన్ని విస్తరింపజేసేవాడాయనే. ఆయనే. విశ్వాసం కూడా మనది కాదు, ఆయన మనకిచ్చిందే, మనలో ఆయన మొలిపించిందే. నాకు తెలియదు, హెబ్రీ పత్రికలో ఉంది మరి. హెబ్రీ పత్రిక 12:1 అనుకుంటా, అదేనా? ఏమో నాకంటే మీరే బాగా చదువుతున్నారు బైబిల్
12:1-2.
కదా. తెలుసు మీకు, బాగానే తెలుసు నాకంటే. విశ్వాసమునకు కర్తయు దాన్ని
కొనసాగించువాడు నైన యేసు వైపు చూచుచు.
యేసు వైపు చూచుచు. చాలు ఇక నాకెళ్ళి చూడు. అనుకొనని సమయములో దేవుని అద్భుతం. నువ్వు ఆరాట పడుతుంటావు, ఇప్పుడు జరిగితే బాగుండు, ఇప్పుడు ఇస్తే బాగుండు, అప్పుడు వస్తే బాగుండు, ఇప్పుడు ఇదైతే బాగుండు, అప్పుడు అదైతే బాగుండు అని. ఆయన మౌనంగా ఉంటాడు. మనం తొందర పెడతాం, దేవా దేవా దేవా, కానీ దేవా, వచ్చింది దేవా, అవకాశం వచ్చింది దేవా, దేవా, ఆ దేవా అంటే రెండు రాని కూర్చుంటాడు ఆయన. దేవా దేవా ఇప్పుడే దేవా, ఛాన్స్ పోతే రాదు, నాకు తెలుసులేరా ఎప్పుడు చేయాలో. ఏంది దేవా తొందర చేయవేంది దేవా, ఎందాక మౌనంగా ఉందు నువ్వు, ఎంతకాలం మౌనంగా ఉందో దేవా అంటే ఆయన మౌనం. ఆ సమయం వచ్చినప్పుడు చల్ ఇక బో పోయి స్వాధీనం చేసుకో అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పటిదాకా రెక్క చాటున దాచిపెడతాడు. ఆగురా, ఆగు, వెయిట్ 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 వెయిట్. అనుకొనని సమయములో అద్భుతం, అనుకొనని మార్గములో, అనుకొనని దిక్కు నుండి సహాయం ఆయన చేస్తాడు. ఈ మాట కోసం చాలామంది హృదయాలు ఎదురు చూస్తున్నాయని ఆత్మ ద్వారా గుర్తించి చెప్తున్నా. కొన్ని అక్కరలు ఉన్నాయి, కొన్ని అవసరాలు ఉన్నాయి, కొన్ని సమస్యల్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, పరిష్కారం కోసం వెతుకుతున్నారు. కొన్ని వైపులు చూస్తున్నారు, ఇటు పక్క నుంచి మనకు సహాయం దొరికిద్దిలే, ఇటు దొరికిద్దిలే, ఇటు లైన్ క్లియర్ అయిద్దిలే, ఇటు ఏదో అవకాశం ఉందిలే అని. కానీ నువ్వు చూస్తున్నావు, కానీ రావట్లే. అక్కడ వచ్చిద్దన్న ఆశ కూడా కనపట్టల్లా. కానీ నీకు అటు తప్పితే ఇక వేరేకెళ్ళి చూడటానికి ఇంకా వేరే ఆప్షన్ లేదు మళ్ళీ. కానీ ఈవేళ దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు చూసే దిక్కులు కాదు, నువ్వు అనుకొనని దిక్కు నుండి నీకు సహాయం పంపుతున్నాను అని అంటున్నాడు ఆయన. నువ్వు అనుభవిస్తావు, ఇది అనుభవించి నువ్వు నాకు తెలియజేయాలి. ఇది రాసుకో, ఈ మాట రాసుకో.
ఈ మాట రాసుకొని, ఆ డేట్ గుర్తు రాసుకొని, నువ్వు దేని నిమిత్తం ఎవరి వైపు చూస్తున్నావో, దేని నిమిత్తం ఎవరి కొరకు కాచుకున్నావో, దేని నిమిత్తం ఏ దిక్కు చూస్తున్నావో దేవుడు మాట్లాడుతున్నాడు. అనుకొనని దిక్కున నుండి, నువ్వు అనుకొనని వ్యక్తుల నుండి, నువ్వు అనుకొనని ప్రదేశము నుండి, నువ్వు అనుకొనని వ్యక్తుల నుండి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు ఊహించో కానీ జరిగిద్ది అంతే. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అంతే. దేవుడు చేయబోతున్నాడు. నాకు తెలియదు, ఆయన ప్రేరణ ఇచ్చింది నేను చెప్పా. నేను మదన పడతా, మీ ముందుకు రావాలంటే ఒట్టిగా రాను, ఏదో ఒకటి నాలుగు ముక్కలు చెప్పేద్దాం. నేను దేవుడు ఏమి నా హృదయంలో పెడుతున్నాడో నా మనసుని ఆయనతో ట్యూన్ చేసుకొని ఆయన అక్కడి నుండి ఏమేం పంపిణీ చేస్తున్నాడో వాటిని హృదయంలో పెట్టుకొని వస్తా. ఈ మాట మాత్రం స్పష్టంగా చెప్పమన్నాడు. అనుకొనని సమయంలో అనుకొనని దిక్కు నుండి నేను నీకు సహాయం పంపుతా, మేలు చేస్తా, నిన్ను బయటికి తెస్తా, నువ్వు భయపడొద్దు. నువ్వు చూసే దిక్కులు కాదు, నీ తలంపులు వేరు, నా తలంపులు వేరు. నేను చేస్తా చూడు, బిత్తరపోతావు నువ్వు. యేసయ్యా, అది విచిత్రంగా ఉంటుంది నిజంగా అండి. అనుకోనని వ్యక్తుల నుంచి సహాయం అంటే ఊహించగలమా? ఏలియా అనే దైవజనుడికి ఒక విధవరాలు కరువు కాలమంతా పోషణ ఇవ్వగలిగిద్దని మీరు ఊహించగలరా? తన ప్రవక్త అయిన ఏలియాకి ఎక్కడ ఫుడ్ రెడీ చేయాలి దేవుడు లెక్క ప్రకారం? ఏ రాజుగారింటోనో ఏర్పాటు చేయాలి కరువు కాలంలో. కానీ ఎక్కడ ఏర్పాటు చేశానన్నాడు? మొదటిసారి ఏమో కెరీతు వాగు దగ్గర నువ్వు కూర్చో, నేను నీకు ఆహారం పంపిస్తానన్నాడు. ఏలియా ఊహించుంటాడా? ఎవరు వస్తారబ్బా, ఆకలి అవుతుంది, ఏం పంపించలేదు పెద్ద ఆయన. ఓ ఏం చేస్తున్నా, స్తోత్రం చెప్పా. మీరు అటు చూడకండి, ఎవరు కనపడరు మీకు ఆడ. నాకెళ్ళి చూడండి, చూడాల్సిన మనిషి చూసింది నాకెళ్ళి, నేను చూశాను, అయిపోయింది, సరి చేయబడ్డారు. ఏది ఎవరు రావట్లేదు, ఆకలి అవుతుంది, ఏది ఆయన ఆకలి అవుతుంది అంటే కావు కావమని కాకులు వస్తున్నాయి. ఉండండి, నాకే లేక చేస్తుంటే మీ గోల ఒకటి తీసుకొచ్చేస్తున్నాయి. చక్కగా తెచ్చి ఆయన ముందు వాలి ఆ ముక్కలు నీట్గా అక్కడ పెట్టేసి కుప్పబోసినాయి.
చూసి ఆశ్చర్యపోయాడు. ఏలియా ప్రభువా తీసుకొని తిను అన్నాడు. కాకులు తెచ్చి నీ తినవయ్యా, ఏదిస్తే నీకు నీ ఆకలికి ఆహారం నేను పంపించా తిను అన్న. అరే నీకు ఏ కాకినో రెడీ చేశాడు, నీకెందుకు, నువ్వు రెడీగా ఉండు. ఏమయ్యా, నీ కడుపు నింపడానికి, నీ అక్కర తీర్చడానికి, నీ అవసరం తీర్చడానికి అవసరమైతే ఏ కాకినైనా దేవుడు వాడుకుంటాడు, ఏ కాకినైనా దేవుడు వాడుకుంటాడు. నువ్వు రెడీగా ఉండు అంతే. ఆయనకి వెళ్ళి చూస్తూ ఉండు. ఏ దిక్కున నుండి నీవు నాకు సహాయం చేస్తుందవో నీ చిత్తమే. నేనైతే ఏ దిక్కు చూడట్లా, పైకే చూస్తున్నా. మీరు తూర్పు తిరిగితే మంచిదా, పడమర తిరిగితే మంచిదా, ఉత్తరం తిరిగితే మంచిదా, దక్షిణం తిరిగితే మంచిది, ఏ దిక్కు చూస్తే మంచిది అంటే ఏ దిక్కు చూడదు, పై. మా నాన్న ఒకసారి నాకు సామెత, ఒక ప్రశ్న వేశాడు. అరే కుక్క ఉంటుంది కదా, కుక్క ఏ ప్రక్కగా పోతే మంచిది, ఎలా పోతే మంచిది అన్నాడు. వెంటనే సహజంగా ఏమనుకుంటాం, ఆ కుడి పక్క, ఎడం పక్క, ఈ పక్క, ఆ పక్క అని నేను వెంటనే రెండు మాటలు ఆలోచించుకొని కుడి పక్క పోతే మంచిది నాన్న. ఎందుకని అన్నాడు. ఎందుకనంటే ఏమో కుడి పక్క మంచిది అన్న. అంటే కుడి పక్క ఎందుకని రా అన్నాడు. అంటే కుడి చేయి ఉంటుంది, మనం ఏదైనా కుడి చేత్తో వాడతాం కదా, అందుకని కుడి పక్క. నీకు తెలివి, కుక్క ఏ పక్క ఎలా పోతే కాదురా, కరవకుండా పోతే మంచిది అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కుక్క ఎలా పోతే మంచిది? మన జోలికి రాకుండా పోతే మంచిదిరా, కరవకుండా పోతే. ఏ ప్రక్క నుంచి ఏ దిక్కు నుంచి కాదు, నీకు పైవాడే దిక్కు. పైకి చూడు, దావీదు చూసినట్టు చూడు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు యేసయ్యా, అంతరంగమెరిగిన నీవుగాక నాకెవరున్నారు యేసయ్యా, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు యేసయ్యా, అంతరంగమెరిగిన నీవుగాక నాకెవరున్నారు యేసయ్యా, అయ్యా అయ్యా నా యేసయ్యా, అయ్యా అయ్యా నా యేసయ్యా, అయ్యా అయ్యా నా యేసయ్యా, అయ్యా అయ్యా నా యేసయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు యేసయ్యా, అంతరంగమెరిగిన నీవుగాక నాకెవరున్నారు
యేసయ్యా.
అంతే. పైకి చూడు, నీకు కాకులు తెస్తాయో కోకిలలు తెస్తాయో ఏం తెస్తాయో తెస్తాయి. మళ్ళీ కాకులకి వెళ్ళి చూడవాకు. ఈ కాకి కాస్త ఏదో తెచ్చేటట్టుందే, ఈ మనిషి కొంచెం మనకేదో కొంచెం హెల్ప్ చేసేటట్టున్నాడే, ఈ మనిషి ఏదో కొంచెం మనల్ని అర్థం చేసుకుని ఆదుకునేటట్టున్నాడు. నీ తలకాయ పొరపాటును కూడా జరగదు, అది గ్యారెంటీ ఇస్తా. అదంతా నీ భ్రమ. ఎవరికి పుట్టింది నీ మీద జాలి? బెదరా స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. దేనికన్నా ఆనుకుంటే నిద్ర వచ్చిద్ది, ముందే చెప్పిన. ఆనుకోకూడదు, దేనికి ఆనుకోకూడదు. ఆనుకుంటే విన్నా అంతే కన్నా అనిద్ది అంతే. నాలుగు మాట్లాడితే ఈపు తన్నులు తింటది. ఎక్కడ ఆనుకోలేదుగా. ఇక్కడ ఆనుకోకూడదు, మనుషుల మీద కూడా ఆనుకోకూడదు. రేపటి తలపుతో నేడే కలతతో కృంగుట ఎందుకు కలవరముందకు. రేపటి తలపుతో నేడే కలతతో కృంగుట ఎందుకు కలవరముందకు. నమ్మదగినవాడు నీ దేవుడు, సర్వకాలము నిన్ను విడువడు. వాగ్దానమే నీకుండగా భయమేలనే ప్రాణమా, వర్ణింపగా సాధ్యమా నీపైన యేసయ్యకున్న ప్రేమ. నిన్నే పిలచి తనలా మలచే యేసుపై ఆనుకో నా ప్రాణమా ఆ యేసునే నమ్ముకో అంతరంగమా, యేసుపై ఆనుకో నా ప్రాణమా, ఆ యేసునే నమ్ముకో అంతరంగమా. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమనుగాంచుమా, యేసయ్య ప్రేమనుగాంచుమా. ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము గోరుమా.